నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ parupalli Ajay Kumar గారు రచించిన అనూహ్యం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సహరి అంతర్జాల వారపత్రికలో కథల పోటీలో బహుమతి పొంది నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. హడావుడిగా ఇంట్లోకి వచ్చిన మైత్రి సరాసరి బెడ్రూమ్లోకి వెళ్ళి బీరువా తెరిచి అందులో ఉన్న ఫోటో ఆల్బంను బయటకు తీసింది. ఉత్సుకతతో పేజీలను తిప్పుతూ ఆల్బంలోని ఫోటోలను తదేకంగా చూడసాగింది. ఆల్బంలోని ఓ ఫోటోను చూస్తూనే మైత్రి కళ్ళు సంభ్రమంతో పెద్దగా అయ్యాయి. వెంటనే తన మొబైల్ ఆన్ చేసి అందులో ఉన్న ఫోటోను పరీక్షగా చూసింది. మొబైల్లో ఉన్న ఫోటోను ఆల్బంలో ఉన్న ఫోటోను పక్కపక్కగా పెట్టి ఆ రెండు ఫోటోలను మార్చి మార్చి చూసింది. వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళింది. కిచెన్లో కాఫీ కలుపుతున్న వసుధ మైత్రిని చూస్తూనే, ఏం చిన్ను, వస్తూనే హడావుడిగా బీరువా తెరిచి ఫోటో ఆల్బమ్ బయటికి తీసి చూస్తున్నావు, ఏమిటి సంగతి, చెస్ పోటీ ఏమైంది అని అడిగింది. మైత్రి తన మొబైల్లో ఉన్న ఫోటోను తల్లికి చూపిస్తూ, అమ్మా, ఈ ఫోటో ఎవరిదో తెలుసా అంది. వసుధ కూతురు చేతిలోని సెల్ తీసుకుని ఆ ఫోటోను చూసింది. సుమారు పద్నాలుగు సంవత్సరాల అబ్బాయి ఫోటో అది. ఇది మీ నాన్నగారి చిన్నప్పటి ఫోటో, ఆల్బంలో బ్లాక్ అండ్ వైట్లో ఉంది. సెల్ టెక్నాలజీతో కలర్ ఫోటోలో మార్చావా, చాలా బాగుంది అంది వసుధ చిన్నగా నవ్వుతూ. అమ్మా, సెల్లో ఉన్నది నాన్న ఫోటో కాదు, ఈరోజు నాతో చెస్ ఆడిన అబ్బాయిది. ఆ అబ్బాయిని చూసి నేను మొదట భలే ఆశ్చర్యపోయాను. ఇతను ఎక్కడో చూసినట్టుందే అనుకున్నాను. నాన్న పోలికలున్నాయని డౌట్ వచ్చింది. అందుకే ఇంటికి రాగానే ఆల్బమ్ తీసి చూశాను. అచ్చు చిన్నప్పటి నాన్న ఫోటోకి కార్బన్ కాపీలా ఉన్నాడు, భలే విచిత్రంగా ఉంది. సంభ్రమాశ్చర్యాలతో తల్లిని చూస్తూ అంది మైత్రి. చిన్ను, నువ్వు చెప్పేది నిజమేనా? నమ్మలేనట్లుగా కూతురి మొహంలోకి చూస్తూ అడిగింది వసుధ. నిజమేనమ్మా, చెస్ పోటీల్లో మొదటి రౌండ్లో నేను విజయం సాధించాను. రెండో రౌండ్లో నాకు ప్రత్యర్థిగా ఈ అబ్బాయి ఎదురుపడ్డాడు. ఆటలో నాకు సమ ఉజ్జిగా నిలిచాడు. నా ఎత్తులు తెలిసిన వాడిలా పై ఎత్తులు వేస్తూ వచ్చాడు. చివరకు ఆట డ్రా అయింది. పోటీలు ముగిశాక ఆ అబ్బాయిని పరిచయం చేసుకుని వివరాలు అడిగాను. అతని పేరు రాఘవ, వరంగల్లో ఉంటాడు. తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. తల్లిదండ్రి చిన్నప్పుడే చనిపోయారట. అమ్మమ్మ తప్ప ఎవరూ లేరని చెప్పాడు. నివ్వెరపోయి చూస్తున్న తల్లితో చెప్పింది మైత్రి. టీవీలో చాగంటి వారి ప్రవచనాలు చూస్తున్న అత్తగారి దగ్గరకు వెళ్ళింది వసుధ. అత్తయ్య, ఈ ఫోటో చూడండి అంటూ సెల్లో ఫోటోను చూపించి కూతురు చెప్పిన విషయాలు చెప్పింది. రుక్మిణమ్మ ఆ వివరాలు వింటూనే నమ్మలేనట్లుగా చూసింది మనవరాల్ని.
ఆ ఫోటోను తదేకంగా చూస్తూ, నిజంగా ఇది విచిత్రంగానే అనిపిస్తున్నది. నాకైతే నమ్మశక్యం కావటం లేదు. ఇంతకీ ఆ అబ్బాయి ఇప్పుడు ఎక్కడున్నాడు అని అడిగింది. అతను వాళ్ళ పీడీ సార్తో కలిసి హోటల్ అతిథిలో బస చేశాడు నానమ్మ, మైత్రి చెప్పింది. రాత్రి అందరి భోజనాలు అయ్యాక కిచెన్ పనులన్నీ ముగించుకుని బెడ్రూంలోకి వచ్చింది వసుధ. పేపర్ తిరగేస్తున్న భర్త పక్కన కూర్చుని, ఒకసారి ఈ ఫోటోలు చూడండి అంటూ సెల్ ఓపెన్ చేసి కొన్ని ఫోటోలు చూపించింది. ఒక ఫోటోలో రాఘవ ఒక్కడే ఉన్నాడు. ఇంకో ఫోటోలో రాఘవ మైత్రి కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్న ఫోటో. మరో ఫోటోలో వసుధ రుక్మిణమ్మలకు ఇరువైపులా మైత్రి రాఘవులు ఉన్న ఫోటో. సాగర్ ఆ ఫోటోలు చూస్తూనే ఆశ్చర్యంగా భార్య వంక చూశాడు. ఎవరి అబ్బాయి, ఎక్కడో చూసినట్టుగా ఉన్నాడు అంటూ రెండు క్షణాలు కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. కళ్ళు తెరిచి, ఆ గుర్తొచ్చింది, నేను పదో తరగతిలో తీయించుకున్న ఫోటోలో ఇలానే ఉన్నాను. ఇంతకీ ఎవరి బాబు ఇతను అడిగాడు. వసుధ మైత్రి చెప్పిందంతా చెప్పింది. ఈ అబ్బాయి పేరు రాఘవట. మైత్రి చెప్పినప్పుడు మేము నమ్మలేకపోయాము. నేను అత్తయ్య స్వయంగా వెళ్ళి ఆ రాఘవను చూశాము. మీ పోలికలతో ఉన్న రాఘవను చూస్తుంటే మాకు నోట మాట రాలేదు. చిన్నప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు ఆ రాఘవ అలానే ఉన్నాడని అత్తయ్య గారు చెప్పారు. ఇది ఎలా సంభవం? మీకు సుశీల తెలుసా? భర్త మొహంలోకి సూటిగా చూస్తూ అడిగింది వసుధ. సాగర్ ఆశ్చర్యం నుండి ఇంకా తేరుకోలేదు. భార్య ప్రశ్నకు మరింత విస్తుపోతూ సుశీల ఎవరు అని అడిగాడు. రాఘవ తల్లి అంటూ రాఘవ సెల్ నుండి తీసుకున్న సుశీల ఫోటోను చూపించింది. సాగర్ ముఖం కందగడ్డలా ఎరుపుదనాన్ని పులుముకుంది. వసుధ ముఖంలోకి సూటిగా చూస్తూ, వసు, నా గురించి నీకు తెలియదా? ఇన్నేళ్ల కాపురంలో నన్ను అర్థం చేసుకుంది ఇదేనా? బాధగా అన్నాడు. మీ గురించి నాకు తెలుసు కాబట్టే నేను ఏ గొడవ చేయటం లేదు. మీ మీద మీ మాటల మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది. కానీ కానీ కళ్ళెదురుగా కనపడుతున్న నిజం ఆ నమ్మకాన్ని కూలదోసేలా ఉంది. రాఘవ ఉండే ఊరు వరంగల్. మీరు వరంగల్లోనే ఇంజనీరింగ్ చేశారు. తర్వాత కొంతకాలం ఆ ఊర్లోనే జాబ్ చేశారు. మీ నాన్నగారి పేరు రాఘవరావు, ఆ అబ్బాయి పేరు రాఘవ. మీలాగే ఆ రాఘవది ఎడం చేయవాటం. మీలాగే మంచి చెస్ ప్లేయర్. అన్ని వేళ్ళు మీ వైపే చూపిస్తున్నాయి. అత్తయ్య గారు మిమ్మల్ని అడగటానికి మొహమాట పడి నన్ను కనుక్కోమని చెప్పారు. ఆ రాఘవ అచ్చుగుద్దినట్లు మీ పోలికలతోనే ఉండటం ఎట్లా సాధ్యమైంది? ఒక్కసారి గతంలోకి వెళ్ళి ఆలోచించండి. చదువుకునే రోజుల్లో కానీ ఆ తర్వాత కానీ సుశీల అనే ఆవిడతో మీకు పరిచయం ఉందేమో? కళ్ళల్లో నీరు తిరుగుతూ ఉండగా అడిగింది వసుధ. సాగర్ చేష్టలు ఒడిగినట్టుగా ఉండిపోయాడు కొద్ది క్షణాల పాటు. నెమ్మదిగా తేరుకుని వసుధను దగ్గరకు తీసుకుని బుగ్గలపై కారిన కన్నీటిని తుడుస్తూ, వసు, నిన్నెలా నమ్మించాలి? మనస వాచ కర్మణ నువ్వే నా అర్ధాంగివి. నా జీవితంలో నా మనసులో నువ్వు తప్ప వేరొక స్త్రీ లేదు. నువ్వు చెప్తుంటే నమ్మశక్యం కాకుండా ఉంది. మన పెళ్ళై ఇరవై సంవత్సరాలు. నేను వరంగల్లో ఉంది ఇరవై సంవత్సరాల క్రితం. మైత్రికి పదహారేళ్ళు, ఆ అబ్బాయికి పద్నాలుగు సంవత్సరాలు అంటున్నావు. ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు, నీ అనుమానాలన్నీ తొలగిపోతాయి. నేను రేపు వెళ్ళి ఆ అబ్బాయిని చూసి అన్ని వివరాలు రాబడతాను. ఒక్కరోజు ఓపిక పట్టు ప్లీజ్, పూర్తి వివరాలు తెలుసుకుందాం అన్నాడు లాలనగా. సరే, మీ ప్రయత్నం మీరు చెయ్యండి, నా ప్రయత్నం నేను చేస్తా అంది వసుధ. మర్నాడు ఉదయం సాగర్ కూతురుతో పాటుగా చెస్ టోర్నమెంట్ జరిగే దగ్గరకు వెళ్ళి రాఘవను చూశాడు. నమ్మశక్యం కాని నిజాన్ని చూస్తున్నట్టుగా క్షణకాలం స్తంభించిపోయాడు. రాఘవ, వీరు మా నాన్నగారు. కాలేజీ రోజుల్లో స్టేట్ లెవెల్ చెస్ ఛాంపియన్. నాకు చెస్లో గురువు మా నాన్నగారే అంది మైత్రి తండ్రిని చూపిస్తూ. నమస్తే sir, nice to meet you అంటూ కుడి చేతిని ముందుకు చాపాడు రాఘవ. సాగర్ అప్రయత్నంగానే రాఘవతో కరచాలనం చేశాడు. రాఘవ చేతి స్పర్శ అతనిలో వింత అనుభూతిని కలగచేసింది. మది ఆనందంతో పులకరించింది. రాఘవను దగ్గరకు తీసుకుని తనివి తీరా హృదయానికి హత్తుకోవాలనే కోరిక కలిగింది. ఆ కోరికను బలవంతాననే గ్రహించుకుంటూ అక్కడి నుండి వెళ్ళి పార్కులో ఒంటరిగా కూర్చుని కాలేజీ చదివే రోజుల జ్ఞాపకం చేసుకోసాగాడు. రెండు గంటల తర్వాత ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో జరిగిన ఒక సంఘటన గుర్తుకొచ్చింది. ఎస్, అదే కారణమై ఉంటుంది మనసులో అనుకుంటూ నిట్టూర్పు విడిచాడు. వసుధకు ఈ సంగతి చెప్పాలి అనుకుంటూ వెంటనే సెల్ తీసి వసుధకు రింగ్ చేశాడు. వరంగల్లో ట్రైన్ దిగి రాఘవ్ ఇచ్చిన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళింది వసుధ. రాఘవ్ అమ్మమ్మను కలుసుకుని అన్ని వివరాలు సేకరించింది. వరంగల్లో ఉంటున్న వసుధ స్నేహితురాలు ప్రముఖ గైనకాలజిస్ట్. ఆమెను తీసుకుని సుశీల రాఘవ్కు జన్మనిచ్చిన ఆసుపత్రికి వెళ్లి వివరాలు కనుక్కుంది. వారిచ్చిన మరో అడ్రస్కు కూడా వెళ్ళి అన్ని విషయాలు కూలంకుషంగా తెలుసుకుని వరంగల్ నుండి తిరుగు ప్రయాణమైంది. సాయంత్రం ఆరు గంటలకు కుటుంబ సభ్యులు నలుగురు హాల్లో సమావేశమయ్యారు. ముందుగా వసుధ మాట్లాడుతూ, వరంగల్ వెళ్ళి రాఘవ అమ్మమ్మను కలిశాను. ఆమె ద్వారా అన్ని విషయాలు తెలిసాయి. రాఘవ తల్లి సుశీల ఓ బ్యాంకు ఉద్యోగిని ప్రేమించింది. అతను అనాథ అయినా అతని మంచితనం గ్రహించి సుశీల తల్లిగారు వారిద్దరికీ పెళ్లి జరిపించింది. చాలా కాలం వారికి సంతానం కలగకపోయేసరికి డాక్టర్లను సంప్రదించారు. అప్పుడే సుశీల భర్తకు వీర్యకణాల లోపం ఉన్నదని తెలిసింది. సుశీల ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా గర్భం దాల్చింది. నేను వెంటనే నా స్నేహితురాలను తీసుకుని ఆ ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్ళి వివరాలు తెలుసుకున్నాను. స్పెర్మ్ బ్యాంకు నుండి సేకరించిన దాత వీర్యంతో సుశీల గర్భం దాల్చి రాఘవ్కు జన్మనిచ్చింది.
సంతానోత్పత్తి చికిత్సల ద్వారా గర్భం దాల్చినప్పుడు దాత యొక్క స్పెర్మ్ బిడ్డ యొక్క జన్యుపరమైన లక్షణాలను ప్రభావితం చేస్తాయి. స్పెర్మ్లో దాత యొక్క డిఎన్ఏ ఉంటుంది. తండ్రి యొక్క డిఎన్ఏ మరియు తల్లి యొక్క డిఎన్ఏ కలిసి బిడ్డ యొక్క జన్యుపరమైన లక్షణాలను నిర్ణయిస్తాయి. తండ్రి స్పెర్మ్ ద్వారా ఒక్కోసారి పుట్టిన బిడ్డలకు తండ్రి పోలికలు వస్తాయి. అందువలన బిడ్డ తండ్రి పోలికలతో ఉండుంటాడు అని డాక్టర్లు చెప్పారు. స్పెర్మ్ బ్యాంకుకు వెళ్ళి నా డాక్టర్ ఫ్రెండ్ సహాయంతో ఆ దాత ఎవరో తెలుసుకున్నాను అంటూ సాగర్ వైపు చూపించింది. నేను ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరం చదువుతున్న రోజుల్లో నేను నా ఫ్రెండు కలిసి ఓ స్పెర్మ్ బ్యాంకు ప్రకటన చూశాము. ఇద్దరం సరదాగా వెళ్ళి మా స్పెర్మ్నిచ్చొచ్చాము. స్పెర్మ్ బ్యాంకులో నిలువ చేయబడిన నా స్పెర్మ్ కొన్నేళ్ల తర్వాత రాఘవ పుట్టుకు కారణమైంది. తెలిసి తెలియని వయసులో చిలిపితనంతో ఆనాడు చేసిన పనికి పర్యవసానం ఇన్నేళ్ల తర్వాత ఇలా కళ్ళెదురుగా ప్రత్యక్షమై నిలుస్తుందని కల్లో కూడా ఊహించలేదు. చిన్నగా నిట్టూరుస్తూ అన్నాడు సాగర్. నలుగురి మధ్య నాలుగు నిమిషాలు మౌనంగా కరిగిపోయాయి. విధి రాసిన వింత కథలా ఉంది మీరు చెప్పేది వింటూ ఉంటే. మన జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు ఎందుకు జరుగుతాయో, వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయో ఎవ్వరూ ఊహించలేము. జరిగిందేదో జరిగిపోయింది. ఇక జరగాల్సింది కుటుంబ పెద్దగా నేను చెప్తాను, వినండి. సాగర్, నువ్వు అవునన్నా కాదన్నా రాఘవ నీ జీవకణాల నుండి రూపుదిద్దుకున్నవాడే, అంటే నీ కొడుకే. అమ్మ వసు, మైత్రి పుట్టినప్పుడు ఏర్పడిన పరిస్థితుల వలన నీ గర్భసంచి తొలగించాల్సి వచ్చింది. కొడుకు లేడని అప్పుడప్పుడు నువ్వు బాధపడటం నాకు తెలుసు. నువ్వు పెద్ద మనసు చేసుకుని ఆలోచిస్తే రాఘవ నీ కొడుకు అవుతాడు. రాఘవ అమ్మమ్మ అనారోగ్యంతో బాధపడుతున్నది, ఎక్కువ కాలం బతకలేకపోవచ్చు అన్నావు. నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటే రాఘవ మీ కొడుకుగా, నా మనవడిగా, మైత్రికి తమ్ముడిగా మన ఇంట్లోనే పెరుగుతాడు. కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు వస్తాడంటారు, అంటే ఇదేనేమో. రాత్రంతా మీరిద్దరూ కలిసి ఆలోచించుకుని మీ నిర్ణయం రేపు చెప్పండి అంది రుక్మిణమ్మ. రేపటిదాకా అవసరం లేదా అత్తయ్య? సాగర్ స్పెర్మ్ బ్యాంక్ విషయం గురించి ఫోన్ చేసినప్పుడే మేము ఒక నిర్ణయానికి వచ్చాము. మీరు రాఘవ అమ్మమ్మ గారు అంగీకరిస్తే రాఘవను మేము దత్తత తీసుకోవాలని అనుకున్నాం. రాఘవ చెస్ టోర్నమెంట్ కోసం వచ్చి ఇక్కడే ఉన్నాడు. రేపు మనందరం వెళ్ళి రాఘవ అమ్మమ్మకు అన్ని విషయాలు చెప్పి ఆమెను ఒప్పించి మనతో ఇక్కడికి తీసుకొద్దాం. రాఘవ భవిష్యత్తు గురించి ఆందోళన పడుతున్న ఆమె మనం చెప్పిన దానికి ఒప్పుకుంటుందనే నా నమ్మకం అంది వసుధ రుక్మిణమ్మను చూస్తూ. రాఘవ నాకు తమ్ముడు అన్నమాట. మేమిద్దరం పోటాపోటీగా చెస్ పోటీల్లో పాల్గొని నేషనల్ లెవెల్లో ఎంతో పేరు తెచ్చుకుంటాం నాన్న, సంబరంగా అంది మైత్రి. ఆ మాటలతో అందరి ముఖాలు చిరునవ్వులతో విచ్చుకున్నాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.